సిక్స్ మార్పు మాత్రం దీన్ని గమనించవలసిందిగా అవగాహన కోరుతున్నాను సోటీ చాలా చాలా జరుగుతుంది आखिर है नंबर 1 नंबर 4 राइट नंबर 5 ओके नंबर 6 हनुमान कलर कार्ड नंबर 6 ओके राइट नंबर 7 ओके नंबर 8 आई डॉक्टर नंबर 9 बाकी पूरी नियम राइट नंबर 10 नंबर 11 नंबर 12 नंबर 13 ओके नंबर 14

टोल सिज़ सो अनरीव सो मतिलबु అందరిలో ప్రెసెంట్ అయినప్పుడు సో వాళ్ళందరిలో ప్రెసెంట్ అయ్యి కూడా వాళ్ళు కూడా ప్రజెంట్ అయ్యడం జరిగింది మన దీంట్లో మనం చూసినట్టు సుమారుగా ఈ ఫార్డినెట్లో పద్దెనిమిది మంది ఈ ఉమెన్కి అలాట్మెంట్ రావడం జరిగింది అదే అతని థర్టీ మంది మెయిన్కి అలాట్మెంట్ రావడం జరిగింది టోటల్ మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ టోటల్గా అన్న కోఆర్డినెట్ చేసుకుని పోలీస్ డిపార్ట్మెంట్తో ఇతర శాఖల కోఆర్డినెట్ చేసుకోవడం క్యాండిడేట్స్ అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి సో అదేవిధంగా అరేంజ్మెంట్స్ అంతా కూడా ఏ విధమైన ఆటకాలుగా ప్రాపర్ అరేంజ్మెంట్స్ అంతా కూడా చేసినా టోటల్ కూడా మార్నింగ్ అందులో టైం స్టార్ట్ చేసి అనుకున్న టైం కంటే ముందుగానే మొత్తం సక్సెస్ఫుల్గా అప్డేట్ చేసుకోవడం జరిగింది Please like and share, subscribe to BCN Telugu News. Please like, share, and subscribe to BCN Telugu News.